ప్రేమించినప్పుడు ఒక అబ్బాయి ఒక మాట అంటేనే బాధ అనిపిస్తుంది అమ్మాయిలకి.
అవును.
అలాంటిది ప్రేమించిన అబ్బాయి ఇంకొకరితో పడుకోబెడుతుంటే ఇంకెంత ఉంటుంది చెప్పు అమ్మాయి బాధ.
ఆ!
ఓ నీరెక్కనే గట్టిన టూరు పోయి టూరు పోయే వైజాగ్లో పెద్ద సంఘటన జరిగింది తెలుసా?
ఆ! ఏ మేము మస్తు పోతాను టూర్లకు. ఓ.
అయితే వీళ్ళు టూరు పోయారు.
ఆ!
నీలకన ఇగో నువ్వు పోతున్నావు గట్లనే టూరు పోదామని చెప్పేసి ప్లాన్ చేసుకుని పోయారు.
ఓకే.
ఆ అమ్మాయిని మామూలుగా ఫిజికల్గా కలిసినప్పుడు ఇంక వాళ్ళ తోటున్న ఇద్దరు ఫ్రెండ్స్ ఏం చేసారంటే, వాళ్ళ తోటున్న ఇద్దరు ఫ్రెండ్స్ ఏం చేసారు, వాళ్ళు ఇను ఫస్ట్ ఏం చేశారు, అరే ఎంత టెన్షన్ అవుతుంది, రేపు మీ ఫ్రెండ్స్ అట్నే చేస్తారు ఇను.
ఆ! ఆ! ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? ఆ! ఏం చేసిర్రే? అదే నా భయం అదే. అదే ఏం చేసిర్రు?
ఇప్పుడు వస్తుందా బుద్ధి?
ఆ! చెప్పు.
ఫిజికల్గా కలుస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, వీడియోలు అవి ఇవి తీసి వాళ్ళ దగ్గర పెట్టుకోరు.
వీళ్ళిద్దరియా? అయ్యా! ఒకటే నిమిషం సుఖం కోసం ఎక్కడ పడతాడు.
సుఖం కోసం అనవసరంగా ఏడబడుతుంది అసలు చేయదు తప్పు, అది సెకండరీ, అది బ్లాక్మెయిల్ చేస్తారు.
పెళ్లి కాకముందే ఏది ఫస్ట్ అది తప్పు.
ఏ మీ వీడియోలన్నీ నా దగ్గర ఉన్నారా, ఒకసారి మాకు కూడా సెట్ చేయరా అని చెప్పేసి, ఆ అమ్మాయిని సెట్ చేయరా అని చెప్పేసి అంటే ఇది పెద్ద కథ.
మరి ఆ అమ్మాయినా? ఓరి నీ
3 నెలల నుంచి అమ్మాయిని వేధిస్తున్నారు.
3 నెలల నుంచేనా?
గత 3 నెలల నుంచి అమ్మాయిని చుక్కలు చూపిస్తున్నారు దారుణంగా.
అచ్చా!
మరీ ఇంత దారుణం అంటే అంత దారుణం. 3 నెలల నుంచి ముగ్గురు చుక్కలు చూపిస్తారు అమ్మాయికి. వీడియోలు తీసుకుంటా, ప్రతిరోజు వీడియోలు తీసుకుంటా.
ప్రతిరోజు.
ఒక అమ్మాయి ప్రేమించినప్పుడు ఒక అబ్బాయి ఒక మాట అంటేనే బాధ అనిపిస్తుంది అమ్మాయిలకి.
అవును.
అలాంటిది ప్రేమించిన అబ్బాయి ఇంకొకరితో పడుకోబెడుతుంటే ఇంకెంత ఉంటుంది చెప్పు అమ్మాయి.
ఆ! ఓకే.
నేను చూస్తాను ఫోన్లో పొద్దు పొద్దు అలా
ఓ ఇగ రేపు మేము టూర్ పోతానం కాదే. మా మా పోరి, నేను, ఇంకో ఇద్దరం దోస్తులం, ఇంకో ముగ్గురం అందరం కలిసి పోతున్నాం మా కాలేజీలో.
ఓలోలు. ఆహా ఆహా, మొత్తానికి ఎంజాయ్ చేస్తాను పోతారు అయితే.
ఏం చేయలేదు వట్టినే అట్లా.
పని చేస్తాను పోతారా?
మా పోరి అడిగింది ఇట్లా తీసుకుపోలే అంటే
ఓ నీరెక్కనే గట్టిన టూరు పోయి టూరు పోయే వైజాగ్లో పెద్ద సంఘటన జరిగింది తెలుసా?
ఆ, ఏ మేము మస్తు పోతాను టూర్లకు.
ఓ మస్తు నువ్వేం తీర పనులు చేస్తున్నావు నాకు తెలుసా?
కొత్తగా ఏం పోతలేమే.
ఈ ముగ్గురు పోరగాళ్ళు కలిసి ఒక అమ్మాయిని దారుణంగా రేప్ చేసి తెలుసా నీకు విషయం?
ఏ, ఎవరు?
ముగ్గురు పోరగాళ్ళు కలిసి ఒక అమ్మాయిని దారుణంగా రేప్ చేసినారు.
ఇప్పుడు
ఓ అమ్మ, నీకు తెలియదా అది?
నాకేం తెలిసే, టికెట్ బుక్ చేసుకోవాలా?
సరే, నీకు దాని కథ కావాలా చెప్తున్నా మరి, వింటావా? నువ్వు కూడా పోయి అట్నే చేస్తావా?
చెప్పు చెప్పు.
నేను టికెట్ బుక్ అయింది సార్ మీకు?
చేసుకుంటా, చెప్పినాక చేసుకుంటా.
ఆఫ్ దింగ్ ఫస్ట్, వద్దులే ఇది చెప్పినాక నువ్వు పోవు కానీ నువ్వు ఫస్ట్.
చెప్పు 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 చెప్పు.
అయితే ఇక్కడ జరిగిన కథ ఏంటంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఒక అబ్బాయి గారు ప్రేమించిండు, ఒకడు ప్రేమించిండు. వీళ్ళందరూ కలిసి ఒక కాలేజు టూర్కి వెళ్తారు, లా కాలేజ్.
ఆ, ఓకే ఓకే.
వీళ్ళందరూ చదివేది ఒక లా లా లాయర్ అయి పెద్ద అవుతారు వాళ్ళు.
లా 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 చదువుకుంటా, లాయర్ అవుతారు ఇక. ఓహో.
పెద్ద అయ్యేటోళ్ళే బుడ్డ చేసిరు. నేను కథను.
ఆ, ఓ, ఆ,
అయితే వీళ్ళు టూర్ పోయారు. నేలక ఇగో నువ్వు పోతున్నావు గట్లనే టూర్ పోదామని చెప్పేసి ప్లాన్ చేసుకుని పోయారు.
ఓకే.
పోయినాక ఏమైంది, అలా వీడు ఏం చేసిండు లవరు, ఆ అమ్మాయిని మామూలుగా ఫిజికల్గా కలిసినప్పుడు ఇంక వాళ్ళ తోటున్న ఇద్దరు ఫ్రెండ్స్ ఏం చేసారంటే, వాళ్ళ తోటున్న ఇద్దరు ఫ్రెండ్స్ ఏం చేసారు, వాళ్ళు ఇను ఫస్ట్ ఏం చేశారు, అరే ఎంత టెన్షన్ అవుతుంది, రేపు మీ ఫ్రెండ్స్ అట్నే చేస్తారు ఇను.
ఆ, ఆ, ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? ఆ, ఏం చేసిర్రు? అదే నా భయం అదే. అదే ఏం చేసిర్రు?
ఇప్పుడు వస్తుందా బుద్ధి ఇను.
చెప్పు.
అయితే వాడు ఫిజికల్గా కలుస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, వీడియోలు అవి ఇవి తీసి వాళ్ళ దగ్గర పెట్టుకోరు.
వీళ్ళిద్దరియా? అయ్యా!
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, సొంత ఫ్రెండ్స్, ముడ్డి ముడ్డి ఆలోచించుకుని తిరిగేటోళ్ళు.
ఫ్రెండ్సా? ఓ లంజ పిచ్చి లంజ కొడుకు.
వాళ్ళు ఏం చేసారు, వీడియోలు తీసారు.
ఊరిని
మరి వాళ్ళు కూడా అంత దారుణంగా మరి అవసరమానే వాళ్ళు ఓకే, కానీ వీళ్ళు కూడా అనవసరంగా అంత దారుణంగా చేయడం అవసరం అక్కడ పడితే అక్కడ
సైకోగాళ్ళేమో లంజ ఒక్కటే నిమిషం కోసం సుఖం కోసం ఎక్కడ పడతాడు.
సుఖం కోసం అనవసరంగా ఏడబడితే అసలు చేయదు, తప్పు.
పెళ్లి కాకముందే ఏది ఫస్ట్ తప్పు.
అది సెకండరీ, అది మనం దాని గురించి మాట్లాడడం తప్పు, మనకు తప్పు అవుతుంది. కానీ అయితే ఈ కొడుకులు చేసిన తప్పు ఏంటంటే, వాళ్ళు చేసినప్పుడు వీడియోలు తీసిర్రు.
మరి
వీళ్ళు వీడియోలు తీసిర్రు కదా, వీడియో తీసింది ఏం చేసిండ్రు, ఇక మంచిగా టూర్లనే అటు ఇటు తిరుగుతుంటే తిరుగుతుంటే ఇక అయిపోయినాక వీళ్ళు ఏం చేశారు, బ్లాక్మెయిల్ చేస్తారు. ఏ మీ వీడియోలన్నీ నా దగ్గర ఉన్నారా, ఒకసారి మాకు కూడా సెట్ చేయరా అని చెప్పేసి, ఆ అమ్మాయిని సెట్ చేయరా అని చెప్పేసి అంటే, వీడేం చేసిండు దరిద్రం ఉండకూడదు వీడు వెళ్ళి వీడు ఎరుపు కూడా ఏం చేయాలి, పోయి పోలీస్ కంప్లైంట్ అని ఇవ్వాలి, లేకపోతే ఎవరికైనా ఫిర్యాదు కావాలి, లేకపోతే సార్లకు ఎవరికో చెప్పాలి.
అరే ఆ అమ్మాయినా? ఓరి నీ అవ్వ. ఇలా వాని లవరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి వెంటనే. ఓరి లంజోడు. భయపడ్డాడు ఇక, చెప్పకుండా డోర్ పోయినట్టున్నారు.
అదే భయపడ్డాడు. అయితే ఏం చేసిర్రు వీళ్ళు, నాకు మాకు కూడా ఒకసారి కావాలరా అమ్మాయి, అది ఏంటిది బొమ్మన, ఆట బొమ్మనా, ఆడపిల్ల అంటే
అరే అరే అది వీడియో బయటకు వస్తే ఎవడు
ఆడపిల్ల అంటే ఆట బొమ్మ అవుతుంది తెలుసా నీకు ఆ విషయం? ఇవాళ రేపు ఆడపిల్ల అంటే ఆట బొమ్మ లెక్క అయిపోయింది.
అరే,
ఆడపిల్ల అంటే ఆట బొమ్మ అన్నట్టు సాంగ్ ఉంది, నీకు ఐడియా ఉందో లేదో. సో అదే జరుగుతుంది ప్రజెంట్ మన జనరేషన్లో. ఈ కొడుకులు అడగగానే వాడేం చేసిండు, దరిద్రం ఉండకూడదు భయంతో ఒప్పుకున్నాడు.
ఏమన్నాడు? ఓరి నీ అవ్వ.
ఇక చూడు కథ ఎట్లుందంటే, ఒప్పుకున్నాడు. ఒప్పుకొని
ఆ అమ్మాయి, మరి ఆ అమ్మాయి
ఏం చేస్తుంది అమ్మాయి, బలవంతం చేసి ఏం చేస్తుంది, బలవంతం చేసి చూపించి, ఇప్పుడు మీ అయ్యకు చూపిస్తా, మీ అమ్మకు చూపిస్తా, మీ మొత్తం కాలేజీలో మొత్తం నీకు మొత్తం ఇన్స్టాగ్రామ్లో పెడతా, యూట్యూబ్లో, ఫేస్బుక్లో పెడతా అంటే వాళ్ళు ఆ అమ్మాయి ఏం చేస్తుంది చెప్పు?
వీడియోలు ఉన్నాయి. ఓ పాపం అసలు
అబ్బాయి వాడే భయపడ్డాడు, అమ్మాయి ఎట్లుంటుంది చెప్పు?
వాడు ఒప్పియచ్చు ఇక.
మరి ఏం చేస్తాడు ఒప్పుకోకపోతే? జరిగిన కథ అది. సో ఇప్పుడు ఒప్పుకో తప్పదు, లేకపోతే ఇద్దరు బండారం బయటపడుతుంది.
ఒప్పుకుంటే ఎందుకే చక్కగా సచిన అయిపోతుంది గిసొంటి సిచ్యువేషన్.
ఈ చచ్చిపోయి సాధించేది ఏముంది, ఒకసారి చేసుకొని సాధిద్దాం అన్నట్టు వాళ్ళు ఆలోచించారో, లేకపోతే వాళ్ళ భయం ఉన్నదో ఏందో, వాళ్ళ అమ్మ నాన్న తెలిసి ఏమనుకున్నారో, మొత్తం ముగ్గురు కలిసి సెక్షువల్గా అమ్మాయిని చేసారు.
ఇప్పుడు ఏంది వాళ్ళు ముగ్గురు కలిసి ఊరిని
ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి. ఇంత దారుణమా? ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయిని వేధిస్తున్నారు. ఆ అమ్మాయిని ఎప్పటి నుంచి వేధిస్తారు తెలుసా నీకు ఆ విషయం? ఇది పెద్ద కథ. 3 నెలల నుంచి అమ్మాయిని వేధిస్తున్నారు.
3 నెలల నుంచేనా?
గత 3 నెలల నుంచి అమ్మాయిని చుక్కలు చూపిస్తున్నారు దారుణంగా.
అచ్చా,
మరీ ఇంత దారుణం అంటే అంత దారుణం. 3 నెలల నుంచి ముగ్గురు చుక్కలు చూపిస్తారు అమ్మాయికి, వీడియోలు తీసుకుంటా, ప్రతిరోజు వీడియోలు తీసుకుంటా.
ప్రతిరోజు.
ఒక అమ్మాయి ఒకరు పోతుంది, పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది, వస్తున్న పోతున్న రాశులుగా రాను పోను బండారు మనిషి అవుతుంది రోజు ముచ్చట.
మరి ఇంటికి పోతలేదా? ఓ
ఎవరికి చెప్తలేదు, ఎవరితో మాట్లాడతలేదు, ఎవరికి ఏం చెప్పుకోలేకపోతుంది. ఏం చెప్తుంది చెప్పు? వీడు చేసిన ఘనకార్యం, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ చేసిన ఘనకార్యానికి పిచ్చిలంజుడు కాదు, ఎర్రి పుష్పం కాడు, మంచి వాడిని ఏమన్నా నాకే అర్థమవుతుంది.
పిచ్చి లంజా కొడుకు
వాడు చేసిన ఘనకార్యానికి ఆ అమ్మాయి ఇప్పుడు బలి అవుతుంది తెలుసా? అంత దారుణంగా
ఎటుపోయి మళ్ళీ అమ్మాయి కాడికి వచ్చింది ముచ్చట.
ఎటువై మళ్ళీ ఆడికి వస్తుంది ముచ్చట, మొత్తం ఇదే జరుగుతుంది.
అరే నీ
3 నెలల నుంచి అమ్మాయి చుక్కలు చూపిస్తారు, 3 నెలల నుంచి, గత 3 నెలల నుంచి అంత దారుణంగా
ఒక్కొక్కరిది ముగ్గురు మెయింటైన్ చేస్తుంది, నలుగురిని మెయింటైన్ చేస్తుంది, ఒక్కొక్కడు మళ్ళీ వీడు ముగ్గురు అమ్మాయిలను మెయింటైన్ చేస్తాడు.
మెయింటైన్ చేస్తుంది, ఈ కొడుకులు ముగ్గురు కలిసి అమ్మాయిని ఇంత చేస్తున్నారు. ఇంకోటి ఇప్పటికి కూడా వాళ్ళ దగ్గర వీడియోలు ఉన్నాయంటే ఇప్పటికి వేరేస్తున్నారట. ఇక అమ్మాయి ఆఖరికి ఏం చేసింది, ఇక అది ఇది అని చెప్పేసి అమ్మాయి బా నా వల్ల అయితే లేదు, నా జీవితం అంతా అయిపోయింది, నేను చచ్చిపోతాను ఫిక్స్ అయిపోయింది అమ్మాయి.
అయ్యో పాపం.
నేను చచ్చిపోతాను, నా వల్ల కాదు, నేను చచ్చిపోతా, నా వల్ల కాదని ఫిక్స్ అయిపోయింది అమ్మాయి.
చచ్చిపోయిందా ఏంది?
ఇరు ఏ అమ్మాయి అయినా ఎట్లుంటుంది, <clears throat> ఏ అమ్మాయి కానీ ఎట్లుంటుంది, ఒక అబ్బాయి ప్రేమించినప్పుడు ఒక అబ్బాయి ఒక మాట అంటేనే బాధ అనిపిస్తుంది అమ్మాయిలకి.
ఆ! అవును.
అలాంటిది ప్రేమించిన అబ్బాయి ఇంకొకరితో పడుకోబెడుతుంటే ఇంకెంత ఉంటుంది చెప్పు అమ్మాయి బాధ.
ఆ!
అంతకు పెళ్ళి కూడా ప్రేమించిన అబ్బాయి ఒక అబ్బాయితో ఇంకో అబ్బాయిలతో ఒకళ్ళు కాదు ఇద్దరితో పడుకోబెడుతుంటే ఎంత బాధ ఉంటుంది చెప్పు అమ్మాయికి.
పెళ్లి కూడా కాలే ఇంకా. అది అయ్యా! బ్రోకర్ లెక్కనే. పాపం.
ఎంత దారుణం ఉంటుంది అంటే ఇంత దారుణం ఎక్కడ జరుగుండదు. కూలించిపోయింది అమ్మాయి, నా వల్ల కాదు, నేను బతకలేను, నేను బతకలేను, నా వల్ల కాదని చెప్పేసి అమ్మాయి ఏమనుకుంది, ఫిక్స్ అయిపోయింది.
సహకరించలేకపోతాంది. ఆ!
ఒకటే ఫిక్స్ అయిపోయింది, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోవడమే దీనికి ఫుల్ స్టాప్ అనుకుంది అమ్మాయి.
ఆ! ఆ! అరే పాపం!
అది అంత అంత దారుణం చేసారు కొడుకులు.
చచ్చిపోయిందా?
నేను అయితే ఆ రోజు మరి రాత్రి మధ్యాహ్నమో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు అయితే మేబీ మధ్యాహ్నం ఉంటుంది, కాలేజ్ నుంచి మధ్యాహ్నం వచ్చిందట.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. కాదు.
రాగానే కాలేజ్ నుంచి రాగానే ఊరేసుకుందాం అని చెప్పేసి పోయి అమ్మాయి ఫ్యాన్కు తాడు కట్టేసుకొని ఊరేసుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేస్తుంది.
హ్మ్.
ప్లాన్ చేసుకుంది. అలా అయ్యాక ఎందుకో డౌట్ వచ్చింది అప్పుడే, ఏందా తొందర తొందర రూమ్లో పోయిందంటే తొందర తొందర డోర్ వేసుకున్నాడు.
ఏ రూము ఈమె రూమ్‌కి పోయిండా ఏంది?
అరే ఏంది ఇంత తొందరగా వచ్చింది పాప, ఏమైంది అని చెప్పేసి దెబ్బ దెబ్బ డోర్ కొడితే డోర్ వేసింది ఆల్రెడీ.
ఆ! అరే!
డోర్ వేసేసింది, ఫ్యాను తాడు కడుతుంది, దెబ్బ దెబ్బ గుర్తుని ఒక్కడు ఉన్నాడు అలా ఇంట్లో.
అరే పాపం!
కొడుతున్నాడు, డోర్ కొడుతున్నాడు, డోర్ కొడుతున్నాడు, తీస్తలేదు. ఇంకేట తీస్తుంది, ఫిక్స్ అయిపోయింది.
ఇంకేడది?
ఆమె చచ్చిపోయింది ఆల్రెడీ మనిషి చచ్చిపోయింది. జస్ట్ మనిషి మానవ ఏమంటారు, ఒళ్ళు మాత్రం ఉంది, శరీరం మొత్తం చచ్చిపోయింది అమ్మాయి,
ఆ! మానసికంగా ఉన్నది గానీ శరీరం చచ్చిపోయింది.
శరీరం చచ్చిపోయింది. ఓన్లీ మనిషి ఒక మానసికంగా మాత్రమే ఉంది, ఓన్లీ జస్ట్ నర్వ్స్ పనిచేస్తున్నాయి, నరాలు కాళ్ళు మాత్రమే పనిచేస్తున్నాయి.
అరే! అరెరెరే! పాపం అసలు 3 నెలలంటే ఏంది పాపం.
కానీ మానసికంగా మాత్రం స్కూల్ నుంచి మొత్తం అన్ని కుళ్ళు కుళ్ళు అయిపోయింది అమ్మాయి.
ఆ!
అంత ఘోరంగా చేసారు.
ఎట్లా
అమ్మాయి చచ్చిపోవాలని ఫిక్స్ అయిపోయి రూమ్లో పోయినాక వాళ్ళ అయ్య మరి డోర్ పలగొట్టిండు, ఏం చేసిండు, బయటకు వచ్చేసిండు. అమ్మాయిని అటు ఇటు చేసి కాపాడిండు. ఏంది బిడ్డ అని చెప్పేసి అప్పుడు చెప్తే అమ్మాయి అంత దారుణంగా ఒక తండ్రికి ఏం చెప్పుకుంటా చెప్పు అమ్మాయి చెప్పుకుంటుందా?
తండ్రికి ఆ విషయం చెప్పుకుంటారా ఆయన?
ఇక అదంతా
ముగ్గురితోటి నేను అట్లా ఉంటానా చెప్పుకుంటదా?
చెప్పుకుంటుందా? అయితే ఇక జరిగింది కదా, ఇది వదిలేం కదా, ఈ ఎందుకు అవసరమా ఈ లంజోడుకులకు, ఇది కాకపోతే పైసలు ఇస్తే మస్తు మంది ఉంటారు, అలాంటిది ఒక అమ్మాయిని ఇంత దారుణం చేయడం అవసరమా?
ఈ లంజోడుకులను వదిలేం కదా అని. నీ అమ్మ. వాళ్ళ ఊరిని అమ్మ.
అయితే జరిగిన కథ ఏంటంటే ఆ అమ్మాయి ఆ డాడీకి వీరంగా సరే అమ్మాయి చెప్పిందో లేకపోతే సెకండ్ ఎట్లా జరిగిందో ఇష్యూ జరిగింది చెప్పింది అమ్మాయి, రివీల్ చేసేసింది, తెలిసింది డాడీకి.
వారు. ఆ!
వాళ్ళ డాడీ ఏం చేసిండు, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిండు.
ఆ! పోయిల్లా పోలీస్ స్టేషన్‌కి?
పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిండు.
ఆ!
ఇక వాళ్ళని మరి పోలీసులు మరి ఇప్పుడు జరుగుతుంది, ఇంకా కేసు జరుగుతుంది అది. <clears throat> మరి వాళ్ళని ఏమన్నా చేస్తారా ఊరి తీసి
ఇగ ఉరి తీయాల్సిందేనే 3 నెలల కాంచెలంటే.
ఏహే నువ్వు ముచ్చట చెప్తావు, ఊరు తీసుడు ఎక్కడ సంపిదంగి మర్డర్ చేసిన ఊరు తీస్తలేరు, దర్జాలు తిప్పుతారు. ఇంకా వాళ్ళు జస్ట్ రేప్ చేసి ఇచ్చిపెట్టిన వాళ్ళు ఊరు తీస్తారట. నువ్వు చెప్తున్నావు నేను వింటున్నా.
నువ్వు ఎటు పోయి అమ్మాయి వస్తుంది ఏ కేసులైనా.
ఏ కేసులో అమ్మాయి ఎందుకు వస్తుందంటే మన అమ్మాయి ట్రెండ్ అవుతుంది, అమ్మాయి అనవసరంగా ఇది అవుతుంది, అమ్మాయి బలి అవుతుంది, అమ్మాయి రీల్ చేస్తుంది, అమ్మాయి కాలేజీ జరుగుతుంది, అమ్మాయిలో ఊరేసుకుంటుంది, అమ్మాయి ఎగ్జామ్ రాస్తుంది, అమ్మాయి డాక్టర్ అవుతుంది, మొత్తం అమ్మాయి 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 అమ్మాయి.
అమ్మాయి రీల్ చేస్తుంది.
అమ్మాయి లాయర్. ఇంకోటి ఏంటంటే నాకు నాకు అసలు ఎంత బాధ అనిపించిందంటే ముగ్గురు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేయడం మాత్రం ఇది మాత్రం చాలా దారుణం. నేను ఎప్పుడు చూడలేదు.
3 నెలల నుంచి ఒక అమ్మాయిని
3 నెలలు చేయను. ఇంకోటి వాళ్ళ లవరే ఇంకొక ఫ్రెండ్ దగ్గర పడుకోబెట్టడం.
వాడు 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 దేనికి పుట్టిండు, వాడు దెబ్బలు తింటే పుట్టిండు వాడు లంజ కొడుకు.
వాడు మనసులో పుట్టలేదు, వాడు వేరే రకంగా పుట్టింటాడు నాకు తెలిసి. నాకు ఇది అర్థం కానిది ఏంటంటే లా చదివే లా స్టూడెంట్కి ఇక్కడ సేఫ్ లేదు. అంటే ఇక్కడ సేఫ్ లేదు.
స్టూడెంట్లు అయిపోయింది, డాక్టర్లు అయిపోయింది, ఇక లాయర్కి వచ్చింది లెక్క.
లాయర్ వచ్చింది. రేపు ఎక్కడ పోతుందో మరి, మినిస్టర్ పోతుందో, సీఎం పోతుందో, ఎక్కడ పోతుందో.
ఈ రేపు ఎమ్మెల్యే కాడికే పోతుంది. ఎమ్మెల్యే రేపు చేసి వస్తుంది ఎవరో మహిళ ఎమ్మెల్యే.
ఇక్కడ న్యాయం వైపు నిలబడి వాదించే న్యాయమూర్తికే ఇక్కడ న్యాయం జరగట్లేదు. ఆఫ్టర్ ఆల్ మీరు ఒక చిన్న పిల్ల బచ్చ చిన్న చిన్న జీవితాలు మీ.
పిల్ల బచ్చ చిన్న చిన్న డ్యూటీలు.
అంటే ఇక్కడ పెద్ద లాయర్ కాబోయే లాయర్కే న్యాయం లేదు ఇక్కడ. మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మీరు ఎట్లా అనుకుంటారు? అట్లాంటిది మీరు అక్కడ పోయి ఇక్కడ పోయి వాళ్ళతో వీళ్ళతో తిరగడం అనవసరంగా టైం వేస్ట్. కొద్దిగా లేస్తే మర్డర్లు రేపులు, మర్డర్లు రేపులు, మానభంగాలు, ఈ ధ్వంసములు, ఎంత కథ ఇదంతా జరిగేది ఓన్లీ అమ్మాయిల వల్లనే. ఈ అమ్మాయిలు ఇట్లా చేయడం వల్ల ఇట్లా జరుగుతుంది. ఇప్పటికైనా భారతీయ సంప్రదాయాన్ని పాటించి పద్ధతిగా ఉండి ఒళ్ళు కాపాడుకొని భారతీయ సంప్రదాయాలు పాటించి పద్ధతిగా ఉండండి. లేకపోతే మీకు జీవితాలు మొత్తం నాశనం అయ్యి సంకనాగిపోతారు అంతే.